గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ విడుదల చేసిన షెడ్యూల్ను అనుసరిస్తూ నిజామాబాద్ జిల్లాలో తొలి విడత సర్పంచ్ వార్డు స్థానాలకు రిటర్నింగ్ అధికారులు నోటిఫికేషన్ జారీ చేసి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. బోధన్ రెవెన్యూ డివిజన్ పరిధిలో పది మండలాలైన బోధన్, చందూర్, కోటగిరి, మెసరా, పోతంగల్, రెంజల్, రుద్రూర్, సాలూర, వర్ని, ఎడపల్లితో పాటు నిజామాబాద్ రెవెన్యూ డివిజన్లోని నవీపేట మండలం పరిధిలోని నూట ఎనభై నాలుగు సర్పంచ్, పదహారు వందల నలభై రెండు వార్డు స్థానాలకు ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నేపథ్యంలో నవీపేట మండలం అభంగపట్నం, రెంజల్ మండలం వీరనగుట్ట, ఎడపల్లి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన నామినేషన్ల స్వీకరణ కేంద్రాలను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి గురువారం ఆకస్మికంగా సందర్శించి అందుబాటులో ఉన్న సదుపాయాలు పరిశీలించారు. నామపత్రాల స్వీకరణ చేసిన ఏర్పాట్లు గమనించి పలు సూచనలు చేశారు. హెల్ప్ డెస్క్, వీడియోగ్రఫీ, పోలీస్ బందోబస్తు తదితర అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ సపోర్టింగ్ స్టాఫ్ సరిపడా ఉన్నారా అని ఆరా తీశారు. నోటీస్ బోర్డులపై నోటిఫికేషన్ పత్రాలను ప్రదర్శించారా అని తనిఖీ చేశారు. ఎలాంటి పొరపాట్లు జరగకుండా నామినేషన్ ప్రక్రియను నిర్వహించాలని, నామినేషన్ దరఖాస్తు ఫారాలు తీసుకున్న వారి వివరాలు కూడా రిజిస్టర్లో నమోదు చేయాలని కలెక్టర్ సూచించారు. దాఖలైన నామినేషన్కు సంబంధించిన అఫిడవిట్లను ఏ రోజుకు ఆ రోజు నోటీస్ బోర్డులపై ప్రదర్శిస్తూ జిల్లా కేంద్రానికి సకాలంలో రిపోర్టులు పంపించాలని అన్నారు. ప్రతి నామినేషన్ సెంటర్ వద్ద హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామని, నామపత్రాలు దాఖలు చేసే విషయంలో అభ్యర్థులకు అవసరమైన సహకారం అందించాలని సూచించారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటిస్తూ ప్రశాంత వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ నిర్వహించాలని అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి పక్కాగా అమలయ్యేలా చూడాలన్నారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎలాంటి సందేహాలున్నా పై అధికారులను సంప్రదించాలని సూచించారు. కలెక్టర్ వెంట స్థానిక అధికారులు ఉన్నారు.
అంటే ఓన్లీ నామినేషన్ వరకు మీరు తర్వాత అయిపోయి ఫైనల్ చేసిన తర్వాత మళ్ళీ స్టేజ్ టూ పనిచేస్తారు. స్టేజ్ టూ ఓన్లీ కౌంటింగ్ కదా. లెవెన్త్ మళ్ళీ సేమ్ మీకే ఫస్ట్ ఫేజ్ వచ్చింది. ఏమేం చేస్తారు ఆ రోజు?
ఆర్ఓ టూ సార్ సార్ మొత్తం ఎలక్షన్ సార్ ప్రాసెస్ మొత్తం చేయాలి సార్.
రిసీవ్ చేసుకొని అక్కడనే కౌంటింగ్ చేస్తారు. ఓ మీకు స్టేజ్ వన్ వచ్చిన మీ ఇద్దరు కూడా స్టేజ్ టూ వచ్చిందా?
వచ్చింది వచ్చింది సార్.
ఫస్ట్ ఫేజ్ వచ్చింది.
ఇప్పుడు ఈ దీనికి సంబంధించిన నవీపేట వినోద్ వచ్చింది సార్ గారికి వచ్చింది. సో మేము కూడా
అసెంబ్లీలో అంతే కదా, ఫైల్ చేసేటప్పుడు మీకు అవన్నీ ఇస్తారు. ఫస్ట్ నామినేషన్ అంతే అని ఇచ్చి ఫైల్ చేసేటప్పుడు అన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఫైల్ చేసి
జిల్లాలో ఒక టెన్ మెంబర్స్ దాకా
సీరియల్ పెట్టాం.
అంటే ఒకటి వార్డ్స్
ఒకటే. ఓకే, ఏది రిజర్వేషన్?
General general.
General general సిక్సే వస్తాయా? మీకు తెలుస్తుంది. పిఓ ఓపీఓ ఇవ్వాలి. వీళ్ళేనా మరి?